అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మధ్యాహ్నం లంచ్కి చాలా క్విక్గా, టేస్టీగా, అందరూ ఇష్టంగా తినేలా ఒక బ్రహ్మాండమైన లంచ్ కాంబో రెసిపీ చూద్దామా?
ఈ రెసిపీకి నేను 400 గ్రాములు పెరుగు తీసుకున్నాను. పుల్ల పెరుగు అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లో ఫస్ట్ నేను 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సో రెండింటిని బాగా కలిపేయాలి. ఇట్లా విస్క్తో కలిపితే మీకు ఈజీగా ఉంటుంది. సో బేసిక్గా పెరుగుని బాగా బీట్ చేస్తున్నాం అనమాట. చూడండి, బాగా క్రీమీగా అయింది. సో మన రెసిపీ ఏంటండి, majjiga chaaru. సో మనం ఈ పెరుగుని డైల్యూట్ చేసుకోవాలి. మీకు కావాల్సినంత నీళ్లు పోసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మరీ పలసగా కావాలంటే కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకోవచ్చు, కొద్దిగా చిక్కగా కావాలంటే కొంచెం కేర్ఫుల్గా చూసి పోసుకోండి. సో ఇంకా కొద్దిగా నీళ్లు పోయిపోతున్నాను. మజ్జిగ రెడీ అండి. కావాల్సినంత నీళ్లు పోసి బాగా మిక్స్ చేస్తాను. ఇప్పుడు ఈ మజ్జిగని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తాలింపుకి నేను ఒక డీప్ ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో నేను 2 టీ స్పూన్ల నూనె పోస్తున్నాను. సో ఫస్ట్ దీంట్లో 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. సో నెక్స్ట్ 1 టీ స్పూన్ మినపప్పు, దీంతోపాటు 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఫస్ట్ మనం వీటిని రోస్ట్ చేసుకుందాం. సో యూజువల్గా అలాగ తాలింపు చేయాలంటే నేను వేరే వుడెన్ గరిటె కానీ వేరే ఫ్లాట్గా గరిటె తీసుకుంటాను. బట్ ఇవాళ మనం చారు తాలింపు వేస్తున్నాం కదా, majjiga chaaru, అందుకు నేను కొంచెం గుంట గరిటె తీసుకున్నా. ఆవాలు చిటపటలాడుతూ స్టార్ట్ అయింది. ఇప్పుడు దీంట్లో నేను అర టీ స్పూన్ ఇంగువ వేస్తున్నా. ఒక ఎండుమిరగాని కట్ చేసి వేస్తున్నా. దీంతో పాటు 3 పచ్చిమిరపకాయలని ఇట్లా సగంగా కట్ చేసి వేస్తున్నా. జస్ట్ లైట్గా మిక్స్ చేసేయండి ఇట్లా, లేకపోతే ఇంగువ మాడిపోతుంది. నేను ఫ్లేమ్ లోలోనే పెట్టి చేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో 1 టీ స్పూన్ అంత సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకుందాం. దీంట్లో ఒక ముక్క, ఒక 1 ఇంచ్ పీస్ అల్లాన్ని సన్నగా తరిగి వేస్తున్నాను. ఈ రెసిపీకి నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. అయితే సాంబార్ ఉల్లిపాయలు ఇక్కడ చూడండి, ఇవి సాంబార్ ఉల్లిపాయలు అంటారు. ఈ చిన్న ఉల్లిపాయలని ఒక 12 ఉల్లిపాయలు తీసుకుని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సపోజ్ మీకు ఇది దొరకపోతే మీరు నార్మల్గా పెద్ద ఉల్లిపాయలు వాడుకోవచ్చు. సో ఈ తరిగిన చిన్న ఉల్లిపాయలని నెక్స్ట్ వేసుకుందాం. అసలు చాలా ఈజీ రెసిపీ అండి, లిటరల్గా ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది.
సపోజ్ త్వరగా లంచ్ చేయాలంటే బయటకు వెళ్తున్నారు, లేకపోతే ఆకలి వేస్తుంది, ఏదైనా త్వరగా చేయాలంటే కొంచెం వేడివేడిగా అన్నం పెట్టి మజ్జిగ చారు చేసుకుంటే హ్యాపీగా తినచ్చు. సో నెక్స్ట్ మనం ఫ్రెష్గా కరివేపాకు వేసుకుందాం, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఫ్లేమ్ లోలోనే పెట్టి మనం తాలింపు వేసుకోవాలి, ఎందుకంటే మజ్జిగ పోసేటప్పుడు ప్యాన్ ఎక్కువగా వేడిగా ఉండకూడదు. ఇప్పుడు మన తాలింపు రెడీ. ఇంకేంటండి, మజ్జిగ పోసుకుంటామే. మజ్జిగ పోసేసాను. జస్ట్ మెల్లిగా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఫ్లేమ్ లోలో ఉంచి ఒక 2 నిమిషాలు మెల్లిగా వేడి చేసుకోవాలి. నాకు majjiga chaaru కొంచెం చిక్కగానే ఇష్టం, అందుకని నేను ఇట్లానే పోసాను. బట్ సపోజ్ మీకు ఇంకా కొంచెం పలసగా కావాలంటే ఇంకా కొద్దిగా నీళ్లు పోసి డైల్యూట్ చేసుకోవచ్చు. 2 నిమిషాల తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి మనం దించేయచ్చు. అసలు చూడండి, చూస్తానికే అసలు ఎంత బాగుందో. ఆహా, మన majjiga chaaru బ్రహ్మాండంగా రెడీ అయింది చూడండి. ఎందుకండి వెయిటింగ్, ఇంకా హ్యాపీగా వేడి వేడిన అన్నంలో పెట్టుకొని తినటమే. స్టవ్ ఆఫ్ చేసి దింపేద్దాం. majjiga chaaru రెడీ, వేడి వేడి అన్నం రెడీ. రెండు కలుపుకొని తింటే ఎలా ఉందో మీకు చెప్తాను. చాలా కమ్మగా ఉందండి.
majjiga chaaru అయితే నిమిషాల మీద అయిపోయిందండి. మరి దీంతో పాటు పెట్టుకొని తినడానికి భలే టేస్టీ అండ్ స్పైసీ అయిన aratikaya vepudu ఎలా చేయాలో చూద్దాం.
అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఇవాళ నేను ఒక మంచి వేపుడు రెసిపీ చూపించబోతున్నాను. దీన్ని మనం అరటికాయలతో చేయబోతున్నాం. ఇది ఒక మంచి స్పెషల్ aratikaya vepudu. So రండి ఇప్పుడు ఎలా చేయాలో మనం చూద్దాం. ఇప్పుడు ఈ రెసిపీకి నేను 3 పెద్ద అరటికాయలని తీసుకున్నాను. తోలు తీసేసి చూడండి, ఇలాగా సన్నగా పెద్ద పెద్ద చాప్ ముక్కల్లాగా కట్ చేసి పెట్టాను అనమాట. చూడండి, ఇట్లా మీరు కట్ చేసుకోండి. కట్ చేసేసి ఇప్పుడు ఈ ముక్కల్ని బయట పెడితే త్వరగా కలర్ మారిపోతుంది. సో ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకుంటే మీకు ఫ్రై చేసే వరకు ఇట్లా మంచి కలర్ రంగు బాగుంటుంది అనమాట. సో మీరు ఇట్లా సన్నగా తరిగి ఉప్పు నీళ్ళలో వేసి యూజ్ చేసే వరకు దాంట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఈ అరటికాయ ముక్కలకి మసాలా మిక్స్ చేసుకోవాలి. సో మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇక్కడ రెడీగా ఉంది. ఒక చిన్న బౌల్లో ఇవన్నీ వేసి మిక్స్ చేయాలన్నమాట. ఫస్ట్ దీంట్లో నేను 1 టీ స్పూన్ పసుపు వేస్తున్నాను.
2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 2 టీ స్పూన్ల జీలకర్ర పొడి, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, 1 చిటికెడు ఇంగువ. వీటిని ఫస్ట్ మనం మిక్స్ చేసుకుందాం. బాగా కలిపేసేయండి పొడి మొత్తం. సో ఈ మసాలా పొడిని ఫస్ట్ మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను దీంట్లో 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ల శనగపిండి, తర్వాత 2 టీ స్పూన్ల రవ. అరటికాయ వేపుడికి మసాలా మిక్స్ రెడీ. ఇప్పుడు ఈ పొడిని నేను ఒక ప్లేట్లో వేసుకోబోతున్నాను. వేసి ఇట్లా స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా మనం ఈ మసాలా పొడిలో వేసి కోట్ చేయాలన్నమాట. రెండు పక్కన బాగా కోట్ అవ్వాలి మసాలా మిక్స్. ఇట్లా వచ్చిన తర్వాత తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేయండి. ముక్కల్ని మసాలాలో బాగా కోట్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ చేయాలి. అప్పుడే ఆ మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు చూడండి మసాలా ఎంత బాగా పట్టిందో ముక్కలకి. ఇప్పుడు మనం aratikaya vepudu చేసుకోవచ్చు. ఇప్పుడు వేపుడు చేసుకుంటానికి నేను ఒక నాన్ స్టిక్ తవా తీసుకున్నాను. మీ దగ్గర ఇంట్లో మీరు ఏ తవా వాడతారో అది మీరు వాడుకోవచ్చు. సో కొద్దిగా నూనె పోసేసి తవా మీద ఇట్లా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పీస్గా నేను తవా మీద పెడుతున్నాను. మనం వీటిని బ్యాచెస్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను తవా మొత్తం పెట్టేశాను పీసెస్ని. ఇట్లా కప్లో స్పూన్తో మీరు నూనె పైన కొద్ది కొద్దిగా పోసుకోవచ్చు అనమాట. ఎక్కడ అవసరమైతే అక్కడ మీరు ఒక స్పూన్తో పోసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది ఫ్రై చేస్తానికి. అట్లీస్ట్ ఒక 5 నిమిషాలు ఒక పక్క ఉంచాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. సో ఒక పక్క ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి మనం తిప్పుకోవచ్చు. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత నేను ముక్కల్ని తిప్పబోతున్నాను. సో నేను జస్ట్ ఈ 2 చిన్న స్పూన్స్ తీసుకున్నాను, ఈజీగా ఉంటుంది నాకు తిప్పుతానికి. మీకు ఏది కన్వీనియంటో దాంతో మీరు పీసెస్ని తిప్పుకోవచ్చు. చూడండి, నేను ముక్కలన్నీ తిప్పేశాను. ఆ కలర్ భలే ఉంది, మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ పాయింట్లో మీరు జస్ట్ జెంటల్గా ఇట్లా ప్రెస్ చేసుకోవచ్చు అనమాట స్పూన్తో.
ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది, రెండు పక్కన బాగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు ముక్కల్ని ఒక్కొక్కటిగా మనం ప్యాన్లోంచి తీసేయచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. ముక్కలు ఇంత సన్నగా ఉంటేనే మీకు ఈ ఫ్రై బాగా వస్తుంది, మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను చెప్పిన టిప్స్ స్టెప్స్ అన్నీ ఫాలో చేసుకోండి. చూడండి, ఒక బ్యాచ్ నేను ఫ్రై చేసేసాను. ఇలాగా అన్ని ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒకటి ట్రై చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. అదిరిందండి.
majjiga chaaru aratikaya vepudu combination అయితే అదిరిపోయింది. మరి మిస్ అవ్వకుండా తప్పకుండా ఈ కాంబో మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.